దేశ రాజధాని ఢిల్లీలో హై అలర్ట్ కొనసాగుతోంది. ఉగ్రవాదులు భారీ కుట్రకు ప్లాన్ చేశారు అన్న నిఘా వర్గాల హెచ్చరికలతో ఢిల్లీ పోలీసులు అప్రమత్తమయ్యారు. దసరా, దీపావళి పండుగల వేళ ఉగ్ర దాడికి కుట్ర పన్నినట్టు హెచ్చరించారు. విదేశీ పౌరులను రక్షణ కవచంగా ఉపయోగించుకునే అవకాశం ఉందని అంటున్నారు. కొన్ని దేశాల ఎంబసీలను ఉగ్రవాదులు లక్ష్యంగా ఎంచుకున్నట్టు సమాచారం. అన్ని మార్కెట్లు, ప్రాపర్టీ డీలర్లు, కార్ డీలర్లు, గ్యారేజీల వద్ద పెట్రోలింగ్, తనిఖీలను పెంచాలని పోలీసులకు ఆదేశాలు జారీ అయ్యాయి. మత విద్వేషాలు రెచ్చగొట్టేలా సోషల్ మీడియా పోస్టులు పెట్టే ప్రయత్నాల్లో ఉగ్రవాద ముఠాలున్నాయని నిఘా వర్గాలు హెచ్చరించాయి. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాజు అడిగి తెలుసుకుందాం. ఢిల్లీ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజు, దేశ రాజధాని ఢిల్లీలో హై అలర్ట్ కొనసాగుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఉగ్రవాదులు దాడికి భారీగా కుట్ర చేసినట్టు మనకి సమాచారం అందుతూ ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్, నిజంగా రఫీ, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాల నేపథ్యంలో భారత్లో కూడా ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి భద్రతా బలగాలు అప్రమత్తంగా ఉండాలనేది స్పష్టంగా అర్థమవుతుంది. వాస్తవానికి చెప్పాలంటే కొంత ఏదైతే దసరా, దీపావళి ఈ సమయాల్లో జనమంతా కూడా రిలాక్స్డ్గా ఉంటారు. పైగా సెలవులు, జనాలంతా ఒకే చోటికి వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే షాపింగ్ల కోసం కానీ, లేదంటే ఈ కార్స్ కొనుగోలు కానీ, ఇంకా మరోవైపు ఏదైతే టూరిజం ప్లేసెస్, వీటన్నిటి వద్దకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. అయితే ఇదే సమయంలో ఉగ్రవాదులు టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయనే విషయం పైన ప్రత్యేకంగా ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి ఢిల్లీ పోలీసులకు హెచ్చరికలు జారీ అయ్యాయి. ముఖ్యంగా మతపరమైనటువంటి విద్వేషాలను రెచ్చగొడుతూనే మరోపక్క విదేశీ పౌరులు, అంటే దేశ రాజధాని ఢిల్లీ అనగానే వివిధ దేశాల నుంచి వచ్చేటటువంటి టూరిస్టులు ఢిల్లీలో ఉంటారు. ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే పర్యాటక ప్రదేశాలు ఉన్నాయో ఆ ప్రదేశాల్లో వాళ్ళు సంచరిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పర్యాటక ప్రదేశానికి వెళ్ళి వాళ్ళు ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి చరిత్రను తెలుసుకోవడం కానీ, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా వాళ్ళు అధ్యయనం చేస్తుంటారు. సో ఇప్పుడు ఉగ్రవాదుల టార్గెట్ అనేది కూడా ఇండియన్ పౌరులు కాదు, అంటే భారత పౌరులు కాకుండా విదేశీ పౌరులు ఎవరైతే ఉంటారో వాళ్ళను కవచంగా పెట్టుకొని, అంటే వాళ్ళను ముందు పెట్టుకొని టార్గెట్ చేసే అవకాశం ఉందనే విషయం పైన ప్రత్యేకంగా ఇంటెలిజెన్స్ వర్గాలు ఇటు పోలీసులకు హెచ్చరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరోపక్క ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాలకు సంబంధించినటువంటి ఎంబసీలు ఢిల్లీలో ఉన్నాయి. సో ఆ ఎంబసీలను కూడా అటు ఖచ్చితంగా ఉగ్రవాదులు టార్గెట్ చేసే అవకాశం ఉందనే విషయం పైన కూడా ప్రత్యేకంగా హెచ్చరికలు జారీ చేశారు. ఇక మరోపక్క ఏదైతే ప్రాపర్టీలకు సంబంధించినటువంటి షోలు కానీ, కార్ డీలర్కి సంబంధించినటువంటి, అంటే ఢిల్లీ అనగానే ఓల్డ్ కార్స్ అనేటివి ఎక్కువగా అమ్ముతుంటారు. పెద్ద ఎత్తున కార్స్ అన్ని వేల సంఖ్యలో ఒకే చోట పార్కింగ్ లో ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. సో అలాంటి ప్లేస్ల పైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టాలి, షాపింగ్ మాల్స్ పైన ఫోకస్ పెట్టాలని చెప్పి ప్రత్యేకంగా ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక దానికి తోడు మతానికి సంబంధించినటువంటి విద్వేషాలను రెచ్చగొట్టేలా సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెట్టి అన్ని వర్గాల మధ్య ఈ విద్వేషాలు రెచ్చగొట్టి గొడవలకు దారితీసే అవకాశం కూడా ఉందనే విషయాన్ని ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఢిల్లీ పోలీసులను హెచ్చరించారు. దాంతో దేశ రాజధానిలో ఉన్నటువంటి పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి ఏదైతే ఇన్పుట్స్ ఉన్నాయో వాటి బేస్డ్గా ప్రత్యేకంగా హెవీగా క్రౌడెడ్గా ఉండేటటువంటి ప్రాంతాలన్నిటిపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టడంతో పాటు సోషల్ మీడియా పైన ఫోకస్ పెడుతున్నారు. మరోపక్క ఏదైతే ఎంబసీలు ఉన్నాయో ప్రతి ఎంబసీ వద్ద కూడా భద్రతను కట్టుదిట్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దసరా, దీపావళి సమయాల్లోనే ఈ టార్గెట్ అనేది ఉండొచ్చు అనే అవకాశాలు పైన ప్రత్యేకంగా ఇంటెలిజెన్స్ చెప్తుంది. సో దానికి అనుగుణంగానే ఢిల్లీ పోలీసులు ప్రత్యేకంగా సన్నద్ధమవుతూనే ఒకవైపు కేంద్ర భద్రతా బలగాలను కూడా రంగంలోకి దింపే అవకాశం కనిపిస్తుంది. అనుమానితులు ఎవరు కనిపించినా సరే ఖచ్చితంగా వాళ్ళని అదుపులోకి తీసుకోవాలనేటువంటి ఆలోచనతో ఢిల్లీ పోలీసులు ఒక ఏదైతే వాళ్ళు లక్ష్యాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. మొత్తానికి ఇప్పుడు దేశ రాజధాని ఢిల్లీ మొత్తం కూడా పోలీసులు అప్రమత్తం అవుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది.
Thanks for updates Raju.